అందరికీ నమస్కారం. ఈరోజు morning news. ఒలింపిక్స్ లో మరో పతకం దక్కడం సంతోషదాయకం. ప్యారిస్ ఒలింపిక్స్ లో మన దేశానికి మరో పతకం అందించిన షూటర్లు సరబ్జోత్ సింగ్, మను భాకర్లకు అభినందనలు. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్ విభాగంలో కాంస్యం సాధించడం సంతోషదాయకం. మన దేశం నుంచి ఒకే ఒలింపిక్స్ లో 2 పతకాలు సాధించిన అథ్లెట్ గా మను భాకర్ రికార్డు సాధించి క్రీడా అభిమానులకు ఉత్తేజాన్నిచ్చారు. pawankalyan ఉప ముఖ్యమంత్రి, andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం. Happy birthday Sonu Sood, CM Chandrababu AP. నటుడు సోనూ సూద్ పుట్టినరోజు సందర్భంగా సీఎం చంద్రబాబు ఆయనకు ట్విట్టర్లో విషెస్ తెలిపారు. మీరు లెక్కలేనంత మంది జీవితాల్ని మార్చేశారు. పేదలపై మీకున్న జాలి, దయా, ప్రేమ స్ఫూర్తిదాయకం. మీకు మరింత విజయం, సంతోషం చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా అని పేర్కొన్నారు. మరోవైపు సోను పుట్టినరోజును కుప్పంలో పూరి ఆర్ట్స్ పురుషోత్తం ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. 1200 మంది విద్యార్థులతో ఆయన చిత్రాన్ని రూపొందించారు. మను భాకర్ను అభినందించిన పీఎం, ap సీఎం. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన భారత షూటర్ మను భాకర్ను PM Modi, AP CM Chandrababu అభినందించారు. ఈ విజయం ఆమె అంకిత భావానికి నిదర్శనమని modi ప్రశంసించారు. 10 మిలియన్స్ ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ విభాగంలో సరబీజోత్తో కలిసి మను కాంస్యం గెలవడం అభినందనీయమన్నారు. అటు 124 ఏళ్ల చరిత్రలో ఓ భారత ఒలింపియన్ ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించడం ఇదే తొలిసారి అని సిబిఎన్ కొనియాడారు. త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్, పీఎం modi. దేశంలో అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కిస్తున్నామని ఢిల్లీలో జరుగుతున్న సిపిఐ పోస్ట్ బడ్జెట్ సమావేశంలో ప్రధాని modi పేర్కొన్నారు. ఆవిష్కరణలో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నామని తెలిపారు. సవాళ్లను ధీటుగా ఎదుర్కొంటూ పారిశ్రామికంగా ముందడుగు వేస్తున్నాం. ప్రతి రంగంలోనూ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడంపై దృష్టి పెట్టాం. మన దేశం త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అమానుషం, యుఎస్ మహిళను అడవిలో చెట్టుకు కట్టేశారు. మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాలో అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. యుఎస్ మహిళను 50 సంవత్సరాలు ఆమె భర్త అడవిలో చెట్టుకు గొలుసుతో బంధించి వెళ్లిపోయాడు. ఆమె ఆర్తనాదాలు చేస్తుండగా చూసి ఓ గొర్రెల కాపరి పోలీసులకు సమాచారం అందించాడు. వారు కాపాడి ఆసుపత్రిలో చేర్పించారు. ఆమె వద్ద యుఎస్ పాస్పోర్టు, తమిళనాడు చిరునామాతో ఆధార్ ఉంది. బాధితురాలి భర్తపై పోలీసులు కేసు నమోదు చేశారు. దాదాపు 40 రోజులు ఆమె ఆ నరకాన్ని అనుభవించారు. అకౌంట్లలో డబ్బులు జమ. టీజీ రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత రైతు రుణమాఫీ చేసింది. అసెంబ్లీ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో సీఎం revanthreddy బటన్ నొక్కి అన్నదాతల అకౌంట్లలో డబ్బులు జమ చేశారు. దీంతో 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు రుణం ఉన్న రైతుల ఖాతాల్లో నగదు జమ అయ్యింది. రెండో విడతలో మొత్తం 6.40 లక్షల రూపాయల మంది రైతుల రుణమాఫీ కోసం ప్రభుత్వం 6,190 కోట్లు వెచ్చించింది. తొలి విడతలో లక్షలోపు రుణం ఉన్న రైతులకు మాఫీ చేసింది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు నరకం చూస్తున్నారు. MLA TG. IT ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని sambasivarao అసెంబ్లీలో లేవనెత్తారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు అదృష్టవంతులని అనుకుంటాం, నిజానికి వారు నరకం చూస్తున్నారు. రోజుకు 16 గంటలు పనిచేస్తూ ఉంటారు. కొన్నేళ్ల తర్వాత నడుములు పడిపోయి ఏ పని చేయలేరు. దీన్ని నియంత్రించేందుకు ఓ సిస్టమ్ తీసుకురావాలి అని చెప్పారు. ఎట్టకేలకు ఓ ఎమ్మెల్యే తమ గురించి ఆలోచించాలని IT ఉద్యోగులు thanks చెప్తున్నారు.
జగన్ పిటిషన్పై హైకోర్టు కీలక ఆదేశాలు. ఏపీ తనకు ప్రతిపక్ష హోదా కల్పించాలని మాజీ సీఎం వైఎస్ జగన్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు విచారించింది. రాష్ట్ర అసెంబ్లీ సెక్రటరీ స్పీకర్కు నోటీసులు జారీ చేసింది. రూల్ పొజిషన్ వివరాలు తమ ముందు ఉంచాలని ఆదేశించింది. కౌంటర్ దాఖలు చేయాలని కోర్టు పేర్కొంది. తదుపరి విచారణను 3 వారాలకు వాయిదా వేసింది. ప్రజల మేలు కోసమే ప్రభుత్వం పరితపిస్తోంది భట్టి. టీజీ ప్రతి నిమిషం ప్రజల మేలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పరితపిస్తోందని డిప్యూటీ సీఎం battivickramarka అన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ చాలా మంది సాధ్యం కాదన్నారని, రాహుల్, రేవంత్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామని చెప్పారు. అసెంబ్లీ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత బస్సు ప్రయాణం తీసుకొచ్చామన్నారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేనట్లేనా? షర్మిల. ఏపీ ప్రతి ఒక్కరూ ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోవాలన్న కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాఖ్యలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయని ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల అన్నారు. కూటమి సర్కారు ఆరోగ్యశ్రీని నిలిపివేసే ఆలోచన చేస్తుందా? రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేనట్లేనా? పెండింగ్ బిల్లులపై ఎందుకు నిర్లక్ష్యమని ఎక్స్లో ప్రశ్నల వర్షం కురిపించారు. 1600 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయాలని షర్మిల డిమాండ్ చేశారు. పీఎల్కే రైతులంటే అంత చిన్న చూపా? ఎమ్మెల్యే yashawinireddy. గత 10 సంవత్సరాలుగా దేవాదుల ప్యాకేజీ 6 పనులు పూర్తి కాలేదని పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల yashawinireddy అన్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్యాకేజీ 6 పూర్తయితే 78,000 ఎకరాలు ఆయకట్టుకు నీరు వస్తుందని, రైతులంటే గత పాలకులకు అంత చిన్న చూపా అని ప్రశ్నించారు. రైతును రాజు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే చెప్పారు. బీఆర్ఎస్ దెబ్బకు కాంగ్రెస్ అబ్బా అని రాసుకోండి బీఆర్ఎస్. టీజీ గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి సొంత గూటికి రావడంపై బీఆర్ఎస్ ట్వీట్ చేసింది. ఇప్పుడు రాసుకోండి బీఆర్ఎస్ దెబ్బకు కాంగ్రెస్ అబ్బా అని. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని ఎమ్మెల్యే కృష్ణమోహన్ కలిసి పార్టీలో కొనసాగుతానని చెప్పారు అని ట్వీట్లో పేర్కొంది. కాంగ్రెస్ కు షాక్ ఇస్తూ ఎమ్మెల్యే సొంత గూటికి రావడం బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ నింపింది.